పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు గ్రామానికి చెందినటువంటి శ్రీ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి హింసలో హత్య చేయబడ్డాడు అధ్యక్ష. ఆనాడు జరిగినటువంటి సంఘటనల్లో అతనికి గతంలో ఎటువంటి నేర చరిత్ర లేకపోవడం, ఏ రకమైనటువంటి ఫ్యాక్షన్ నేపథ్యాలు లేనటువంటి వ్యక్తి, ఆ ప్రాంతంలో జరిగినటువంటి రాజకీయ హింస ప్రేరేపితం చేయబడినటువంటి రాజకీయ హింసలో ఆయన బలి కావడం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఒక తీవ్రమైనటువంటి అనిశ్చిత పరిస్థితిని, ఆందోళనకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించింది అధ్యక్ష. ఆ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిలోనూ కూడా ఒక భయభ్రాంతులైనటువంటి పరిస్థితి కల్పించబడింది అధ్యక్ష. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది రాష్ట్రంలో ఉందా లేదా అనేటువంటి అనుమానాలు కలిగేటువంటి పరిస్థితుల్లో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ హత్య జరిగినటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడానికి కూడా ఆనాటి ప్రభుత్వం అనేక అడ్డంకులు కల్పించింది అధ్యక్ష. అయినా సరే ఆయన పట్టుదలతోటి, కమిట్మెంట్ తోటి ప్రజల్లోని అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడమే కాదు అధ్యక్ష, ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని చేయడంతో పాటు ఒక కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయినట్టుగా ఆయన పాడెను కూడా మోసారు అధ్యక్ష. ఆ రోజు అదొక చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ప్రజల కళ్ల ముందు నిలిచినటువంటి సంఘటన అధ్యక్ష. రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఈ రాజకీయ ప్రేరేపిత హింసలో హత్య గావించబడితే ఆయన తన కుటుంబ సభ్యుడిని కోల్పోయినట్టుగా అక్కడికి వెళ్ళడంతో పాటు కుటుంబానికి ఆర్థికంగా సహాయాన్ని చేయడం, దాంతో పాటు ఆ కుటుంబానికి ఆ రోజు ఒక మాట చెప్పారు అధ్యక్ష, భవిష్యత్తులో ప్రభుత్వం వస్తే మీ కుటుంబానికి మేము ఆదుకుంటామనేటువంటి చెప్పడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా అధ్యక్ష తర్వాత సంఘటనలన్నీ మనం చూసాం అధ్యక్ష. ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రజల్లో తిరుగుబాటు రావడం, గత ప్రభుత్వాన్ని మార్చడం, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి రోజుల్లోనే తొలి 5 సంతకాలతో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, మన ప్రస్తుత హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టారు అధ్యక్ష.